నమస్తే, నేను ప్రియా. Welcome to VARTHA NEWS. సమాజంలో జరుగుతున్న హత్య నేరాలపై శక్తి యాప్ ద్వారా విద్యార్థులకు జిల్లా పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా నంబులపూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం విద్యార్థులు, ఎస్ఐ వలీబాషా, పోలీస్ సిబ్బంది సమాజంలో జరుగుతున్న నేరాలపై సెల్ ఫోన్ శక్తి యాప్ ద్వారా విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఏవైనా ప్రజలకు, విద్యార్థులకు ప్రమాదం పొంచి ఉన్నప్పుడు పోలీసులకు సమాచారం ఇచ్చే ఫోన్ నెంబర్లు తెలిపారు. ఈ ఫోన్ నెంబర్ల ద్వారా ప్రమాద సంఘటన వద్దకు పోలీసులు చేరుకునే అవకాశం ఉంటుందని పలు విషయాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, ఈ శక్తి యాప్ గురించి అవేర్నెస్ ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆ శక్తి యాప్ మామూలుగా యాప్ దేంట్లో డౌన్లోడ్ చేస్తారు నాన్న? Play store. అంటే మనకు టెక్నాలజీ పట్ల పూర్తి అవగాహన. ఎంట్రీ చేస్తే మనకు ఒక ఫుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఫుల్ఫిల్ చేసేసి సబ్మిట్ చేస్తే డిస్టిక్, మీరున్న పోలీస్ స్టేషను, మీ ఏజ్, మీ యొక్క gender and name, alternative mobile number ఉంటే ఇది, ఇవన్నీ వేసి సబ్మిట్ చేసి తర్వాత 2 కాంటాక్ట్స్ అడుగుతుంది. 2 యాడ్ కాంటాక్ట్స్ అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్వి. ఆ రెండు నెంబర్లు యాడ్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ఏ విధంగా వస్తుందంటే ఈ విధంగా వస్తుంది. నన్ను అబ్బాయిలు చూపించే అటువైపు ఈ విధంగా SOS అనేది కనపడుతుందా మధ్యలో? ఈ SOS బటన్ని టచ్ చేస్తూనే, అంటే ఇక్కడ ఇటువైపు చూపించండి, అటువైపు రాను తెలుసు అబ్బాయిలు. 10 సెకండ్స్ వీడియో ఈ కంట్రోల్ రూమ్కి వెళ్తుంది. ఇది డీజీపీ కంట్రోల్ రూము విజయవాడ ఉంటుంది. అటువైపు కంట్రోల్ రూమ్కి వెళ్తూనే వాళ్ళు వెంటనే నీకు ఫోన్ చేస్తారు. మన 100కి ఫోన్ చేస్తే తిరిగి మనకు ఫోన్ చేస్తారు కదా. అలాగే ఈ ఫోన్లో నీ లొకేషన్ కూడా వెళ్తుంది. ఈ ఫోన్ ద్వారా ఏం చేస్తుంది, లొకేషన్ వెళ్తూనే వెంటనే వాళ్ళు తిరిగి మీకు కాల్ చేస్తారు. ఏమైనా ఆపదలో ఉన్నారా, మీకు ఏమైనా పోలీస్ వాళ్ళు సహాయం అవసరమా అని చెప్పని అడుగుతారు. వెంటనే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పచ్చు. అంటే ఇది చదువు రాని వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఇంట్లో పేరెంట్స్ కానీ ఎక్కడైనా కానీ మనకు ఓన్లీ మొబైల్ చేతిలో ఉంటే చాలు కంప్లైంట్ చేయొచ్చు. అంటే జరుగుతున్నటువంటి నేరాన్ని వెంటనే తెలియజేయచ్చు. 100కి ఫోన్ చేసి బిజీ అని చెప్పడము, లేదు పోలీస్ స్టేషన్ దూరంగా ఉంది ఎలా చెప్పాలా, ఎలా కంప్లైంట్ చేయాలనే ఆలోచన లేకోకుండా వెంటనే నమస్కారాలు మీ అందరికీ నా యొక్క కావాలి. ఈ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన హోమ్ మినిస్టర్ గారు మరియు మన డిఐజీ గారు, ఈ మహిళా వింగ్కు Rajkumari inspector general of police IG IPS వీరు అందరూ కలిసి ఆడపిల్లల పట్ల సమాజంలో రోజు ఎక్కడో ఒక చోట నేరం అనేది జరుగుతూనే ఉంది. పేపర్ చదువుతున్నారా? తెలిసి జరుగుతుంది, తెలియక జరుగుతుంది, చిన్నపిల్లల పైన జరుగుతుంది, ముసలి వాళ్ళ పైన జరుగుతుంది. ప్రతి చోట న్యూస్ పేపర్ చూస్తుంటే ఏదో ఒక చోట ఒక నేరం జరుగుతూనే ఉంది. ఎందుకు ఇలా నేరాలు జరుగుతూ ఉన్నాయి? వీళ్ళకి ముఖ్యంగా పిల్లలకి అవగాహన లేకపోవడము, అంటే కొంత అతి తెలివి ఈ సోషల్ మీడియా వల్ల.
ఫామ్ చేసినారు.
దీంట్లోన ఒక ఉమెన్ కానిస్టేబుల్ అంటే హెడ్ కానిస్టేబుల్ కానీ లేదా కానిస్టేబుల్ కానీ ఇద్దరు పీసీలు ఉంటారు, పోలీస్ కానిస్టేబుల్స్. వీళ్ళంతా మన సబ్ డివిజన్ లెవెల్లో స్కూల్స్ ఎక్కడైతే నేరాలు అంటే అవగాహన కల్పిస్తున్నారు, ఎక్కడైతే అంటే దేనిపైన నేరాలు జరుగుతున్నాయో దానిపైన అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి మీకు ఈ నేరాలపైన అవగాహన కల్పించినందుకు ఈ ఎన్పి కుంట పోలీస్ స్టేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఈరోజు టైంని కేటాయించి, అంటే టైం మామూలు ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తుంటారు మీరు, అంతే కదా? ఈ నేరాల్లోన భాగస్వాములు అంటే నేరాల అవగాహనలోన భాగస్వాములు అయినందుకు, అవగాహన పైన భాగస్వాములు కల్పించినందుకు.